Hello friends, welcome to our channel. ఈరోజు నేను మీకు మొలపప్పుపొడిపప్పు అంటారు, చాలా బాగుంటుంది, సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. సో ఈ పప్పుకి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానాన్ని చూసేయండి. ముందుగా ఒక గిన్నెలోకి నేను ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. ఈ కందిపప్పుని శుభ్రంగా కడిగేసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకుని నీళ్ళు వంచేసిన తర్వాత ఒక కప్పు కందిపప్పుకి నేను కప్పున్నర ఒక కప్పున్నర నీళ్ళు తీసుకుంటున్నాను. కప్పుకి కప్పున్నర నీళ్ళు అనమాట. కప్పు పోసి మళ్ళీ ఇంకొక హాఫ్ కప్పు నీళ్ళు పోయాలి. ఈ విధంగా వేస్తే పప్పు కరెక్ట్గా ఉడుకుతుంది. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఈ పప్పుని నానబెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అంతే. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ వెలిగించి పప్పుని ఉడికించుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ పప్పు ఉడికిన తర్వాత ఇందులో మనం ఉప్పు, కారం, అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఇంకొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుంటే మనకి పొడి పొడిగా వాటర్ అన్నది ఇంకిపోయి పప్పు మాత్రం ఉడికి స్మాష్ అవ్వకుండా ఓన్లీ పప్పు ఉడుకుతుంది, కానీ పప్పులాగే బద్దలు బద్దలాగే ఉంటుందన్నమాట. ఈ విధంగా పొడిపప్పు చేసుకుని తింటే చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా పప్పు చూడండి ఉడికింది, కానీ స్మాష్ అయిపోలేదు. ఈ విధంగా పప్పుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుకి పోపు వేసుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకోవాలి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని పోపుని వేయించుకోవాలి. సో ఇప్పుడు ఈ పోపు వేగిపోయిన తర్వాత ఈ పప్పుని పోపులో వేసేసుకుని కలిపేసుకుంటే రెడీ అయిపోతుంది మనకి మొలపప్పు అనేది. చూడండి, పప్పు టేస్ట్ చేస్తున్నాను. వేడి వేడి పప్పు నోట్లో పెట్టుకుని తింటే చాలా బాగుంది taste. So once try it. Thank you for watching.